మేష రాశి వారికి ముప్పై ఒక్క తేదీలో పెద్ద అద్భుతం జరగబోతోంది. మా ఛానల్లో కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. మీ ఈ రోజు మీరు అనుకోని మార్పులు చూసే అవకాశం ఉంది. ఇది మీ జీవితంలో కొత్త దారులను తెరవనుంది. మీరు ఇటీవల అనుభవించిన కష్టాలు, చిక్కులు సంవత్సరం మొత్తం మీకు వెంటాడుతున్నాయి కాదా? అయితే ఈ రోజు నుంచి మీరు వాటిని అధిగమించగలరు. ముప్పై ఒక్క తేదీ మేష రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఈ రోజు మీకు ఆర్థిక రంగంలో పురోగతి, ఉద్యోగంలో ఉన్న అవకాశాలు మరియు వ్యక్తిగత సంబంధాల్లో మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఈ రోజు సానుకూల ఆలోచనలు, దృఢ సంకల్పంతో మీ లక్ష్యాలకు చేరుకోవడానికి మీరు ప్రయత్నించాలి. మీ మిత్రులు మరియు కుటుంబ సభ్యుల సహకారం ద్వారా మీరు కొత్త అవకాశాలను అన్వేషించని అవకాశాలను అందించండి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపడం, పాత సమస్యలను సమాధానపరిచే ప్రయత్నం చేయడం ద్వారా మీరు బహుళ సాధన పొందగలుగుతారు. ఈ రోజు మీకు సరికొత్త ఉత్తేజాన్ని ఇస్తుంది. ప్రతి చిన్న విషయాన్ని సానుకూలంగా చూడండి. మీ జీవితంలో దగ్గరగా ఉన్న అనుభవాలను పంచుకోండి. ముప్పై ఒక్క తేదీ మీకు ఉన్నవాళ్లంటే నిరూపించుకోండి మీరు ఎంత శక్తివంతమైన వ్యక్తి. అందువల్ల ఈ రోజు మీకు పెద్ద అద్భుతం జరగబోతోంది. దాన్ని పోగొట్టుకోకండి. ఈ రోజు మేష రాశి వారికి ముప్పై ఒక్క తేదీలో జరగబోయే అద్భుత సంఘటనల గురించి చర్చిస్తాము. మీ రాశి మీకు అందించే అవకాశాలను మరియు ఆశ్చర్యకరమైన మార్పులను తెలుసుకోవడం ఎంతో ఒక్కటే. ముప్పై ఒక్క తేదీ మేష రాశి వారికి ప్రత్యేకమైన దృక్కోణాన్ని అందిస్తుంది. ఈ రోజు నక్షత్రాలు మీకు మంచి సూచనలు అందిస్తాయి. ఈ సమయంలో మీ తలంపులకు, సంకల్పాలకు మరియు కొత్త ఆలోచనలకు డిమాండ్ ఉంటుంది. ముప్పై ఒక్క తేదీని అనుబంధించి కొన్ని ఆర్థిక అవకాశాలు మీ ఎదురులా ఉంటాయి. ప్రస్తుత పరిస్థితులను మరింత మెరుగుపరుచుకునేందుకు మీ ఆర్థికవేత్తలకు లేదా సలహాదారులకు సంప్రదించండి. మీ పెట్టుబడులు, వ్యాపారాలు విజయవంతంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ తేదీ మీ వ్యక్తిగత సంబంధాల్లో అనేక సానుకూల మార్పులను తీసుకురానుంది. మీ కుటుంబానికి సంబంధించిన సమయాన్ని పెంచుకునేందుకు లేదా ప్రియమైన వారితో అనుబంధాన్ని బలపర్చేందుకు ఈ అవకాశం లభిస్తుంది. మీ ఆరోగ్య పరిస్థితులపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం ఈ రోజుకు అవసరం. సరైన ఆహారాన్ని, వ్యాయామాన్ని కొనసాగించడం ద్వారా మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచండి. ముప్పై ఒక్క తేదీ మేష రాశి వారికి గొప్ప అవకాశాలను అందిస్తోంది. ఈ రోజు ప్రాబల్యం ఆశల్ని అమలు చేసేందుకు ఆసక్తికరంగా ఉంటుంది. మీ సంకల్పాలను దృఢంగా ఉంచండి. మీ జాతకంలో వచ్చే ఆలోచనలను అంగీకరించండి.
ఈ వీడియో మీకు స్పష్టమైన దిశలో ఉండడం కోసం మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో పంచుకోండి. మీ దైనందిన జీవితంలో ఈ అద్భుతాన్ని ఎలా ఉపయోగిస్తారు అనేది మాకు తెలియజేయండి. మేష రాశివారు స్వాగతం. ఈ వీడియోలో ప్రత్యేకంగా మీకోసం ఒక ప్రత్యేక సమాచారం ఉంది. మున్నాళ్లలో మీ జీవితంలో కొన్ని అద్భుతమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా ముప్పై ఒక్క తేదీలో జరిగే సంఘటన ఒక విశేషమైనది. మీరు మీ వైద్య, ఆర్థిక రంగంలో ఉన్న సమస్యలు, కొన్ని అనుభవాలు మీకు ఎదురై ఉంటాయి. అయితే ఈ తేదీ మీకోసం కొత్త పథం తెచ్చించబోతుంది. మీరు ఆశించిన అవకాశాలు, విజయాలు ఇక్కడ కాగా అద్భుతమైన మార్గాన్ని పునరుద్ధరించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మీరు తీసుకునే నిర్ణయాలలో ధైర్యాన్ని కలిగి ఉండండి. ఈ రోజున మీకు ఇచ్చే అవకాశాలను గమనించండి. మీ అనుభవాలను ముఖ్యంగా సంగీతం, సాహిత్యం లేదా కళలతో మెరుగుపరచడం ద్వారా ఉల్లాసంగా కేటాయించండి. మీ మేటి స్నేహితులు, కుటుంబ సభ్యులు కూడా మీకు అండగా ఉండగలరు. అందువల్ల ఈ రోజున మీ పరిచయాలలో మీ భావాలకు కంట్రోలు ఉంచండి. మీ శ్రేయస్సు కోసం ఇవి చాలా ముఖ్యమైన అంశాలు. ముప్పై ఒక్క తేదీకి ముందు మీరు చేసిన ఈ విషయాల పట్ల ఉద్రిక్తత లేకుండా ఉండాలి. మీ దృష్టిని మీ లక్ష్యాలపై కేంద్రీకృతం చేసుకుని ముందుకు సాగండి. ఈ వీడియోలో మేము విశ్లేషించుకున్న విషయం మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. మీ అభిప్రాయాలను మాకు తెలియజేయండి. ముప్పై ఒక్క తేదీ మేష రాశి వారికి ఎంతో వ్యక్తిగతంగా, ప్రస్తుత పరిస్థితులపై నేపథ్యాన్ని అందించే విధంగా పెద్ద అద్భుతం జరగబోతోంది. ఈ రోజు మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు వస్తాయి. మీ మనస్సులో ఉన్న అనేక ఆకాంక్షలు ఈ రోజు నెరవేరే అవకాశముంది. ఫలితంగా మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగగలుగుతారు. ఈ రోజు మీకు కొత్త అవకాశాలు వచ్చి మీ వైపు మంచి పరిణామాలు జరుగుతాయి. మీ కుటుంబ సభ్యులు మరియు మిత్రుల నుంచి పొందే మద్దతు కూడా మీకు కొత్త మార్గాలను చూపించగలదు. మీ స్వభావం ప్రకారం ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయాలు చాలా ముఖ్యమైనవి. ఆశ, విశ్వాసం మరియు పునరుత్పత్తి విద్యాశక్తులపై దృష్టి పెట్టండి. జీవితంలో కొన్ని అనుకోని సంఘటనలు మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు. అయితే ఈ సంఘటనలు మగసిలిగా భావించి మీ లక్ష్యాల వైపుగా దృష్టి పెట్టండి. ఎలాంటి ఆందోళన లేదు. మీ సిద్ధాంతాలను మరియు లక్ష్యాలను పర్యవేక్షించండి. సంఘంలో భాగస్వామ్యం, డబ్బు విషయాలు, గ్రామీణ సంబంధాలు మరియు ఉద్యోగం సంబంధిత విషయాలలో మేలికొలిచే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు మేష రాశివారు అధ్యక్ష వ్యక్తులుగా ఎదగడానికి వీలైనంతగా ప్రయత్నించాలని సూచించబడుతోంది. మీరు ఈ రోజు మీ జీవితాన్ని మార్చుకునేందుకు సంకల్పం చేయండి. ఆధ్యాత్మికంగా మీకు కొత్త పదాలు, అనుభవాలు మరియు స్ఫూర్తులు దొరుకుతాయి. ఈ అద్భుతం మీ జీవితంలోకి నూతన శక్తిని తెస్తుందని మమ్మల్ని ఆశ్చర్యపరుస్తోంది.
మీరు దృష్టి పెట్టాల్సిన అనేక విషయాలున్నాయి, వాటిని గుర్తుంచుకోండి. కార్యాచరణ వద్ద ముందుకు సాగండి. మీరు ఎక్కడ ఉన్నారో, మీకు ఎక్కడ చేరుకోవాలనుకుంటున్నారో స్పష్టంగా గ్రహించండి. ఈ వీడియోలో మేష రాశి వారికి ముప్పై ఒక్క తేదీలో జరగబోయే పెద్ద అద్భుతం గురించి చర్చించబోతున్నాము. మేష రాశివారు మీరు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ రోజు మీకు ప్రత్యేకమైన అనుభవాలు ఎదురవ్వగలవని అర్థం. నామకాలికంగా ముప్పై ఒక్క తేదీ అనేది మీ జీవితంలో కీలకమైన మార్పులను సూచిస్తుంది. మీరు చేసే నిర్ణయాలు, మీ ప్రణాళికలు ఈ రోజునే ఫలితాత్మకంగా ఉంటాయన్న విషయం ఇక్కడ ముఖ్యమైనది. ఇది అంటే మీ ప్రతిభను వెలుగులోకి తీసుకొచ్చి కొత్త అవకాశాలను స్వీకరించే సమయం. ఉద్యోగంలో ప్రమోషన్, వ్యాపారంలో కొత్త ఒప్పందం లేదా వ్యక్తిగత జీవితంలో సానుకూల మార్పులను ఆశించవచ్చు. ఈ రోజు మీరు మీకు ముఖ్యమైన వారితో సమయం కడగమని గుర్తుపెట్టుకోండి. మీ ఆలోచనలను పంచుకోవడం, కొత్త ఆలోచనలపై చర్చించడం ద్వారా మీ సంబంధాలను మెరుగుపర్చుకోవచ్చు. చరి, మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకోలేని సమయంలో సానుకూలంగా ఉండటానికి ప్రయత్నించండి. మేష రాశి వారికి ఈ రోజు ఒక అద్భుతమైన అవకాశం అందించి ఉంటుందని విశ్వసించండి. ఈ విధంగా మీ దిశలో ఉన్న అద్భుతాలను అనుభవించటానికి సిద్ధంగా ఉండండి. మీరు ఈ రోజు గొప్ప విషయాలను పొందడానికి అంకితమైన మనోభావంతో ఉండాలి. ఈరోజు మేష రాశి వారికి ముప్పై ఒకటవ తేదీ అత్యంత ప్రత్యేకమైనదిగా భావించవచ్చు. ఈ తేదీని మాట్లాడుతూ వారు ఎదుర్కొనే అద్భుత సంఘటనలు మరియు ప్రభావాల గురించి వివరించచేద్దాం. మేష రాశివారికి ఈ రోజున అనేక ప్రతికూలతలు ఉన్నప్పటికీ విశేషమైన అవకాశం కూడా అందుబాటులో ఉంది. వారు తమ లక్ష్యాలను చేరుకునేందుకు మీరు ఎంతగానో శ్రమించాలి. మీరు ప్రయత్నించిన ప్రతి పనిలోనూ తక్కువలో తక్కువ విజయాన్ని మీ గాడి వద్ద చేసుకోగలరు. ముప్పై ఒకటవ తేదీకి అనుగుణంగా మేష రాశి వారికి కొంత రూమ్ ఫర్ గ్రోత్ ఉంటుంది. మీ వ్యక్తిగత సంబంధాల్లో కొత్త వార్తలు వస్తాయి. కొన్ని రోజులు మానసిక ఒత్తిళ్లను ఎదుర్కొనాలి అయినా మేష రాశి వారు తమ సహజ సామర్థ్యాలపై నమ్మకంగా ఉండటం చాలా ముఖ్యమని వీడియోలో ఉంచాలి. ఇంతకు మునుపు మీరు కనుగొన్న అవకాశాలను మీలాగా చక్కగా పరిష్కరించి మీరు కోరుకున్న దానిని సులభంగా పొందగలరు. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి పెట్టుబడులు చేసే ముందు పూర్తిగా ఆలోచించండి. ఈ రోజు మీకు ప్రవేశపెట్టబోయే అద్భుతమైన అవకాశాలకు తలుపులు తెరవడానికి మీరు మీ ఇంట్రో స్పష్టంగా చేయాలి. మేష రాశివారు తమ సమర్థతను పుంజించుకుని ఈ రోజు అందిస్తున్న అవకాశాలను సరైన దిశలో వినియోగించుకోవాలనుకుంటే భవిష్యత్తులో వారికి అనేక విజయాలు ఎదుర్కొంటున్నాయి. ఈ రోజు మేష రాశి వారి కోసం ప్రత్యేకమైన సందేశం ఉంది. ముప్పై ఒక్క తేదీను మేష రాశి వారికి ఒక పెద్ద అద్భుతం జరగబోతోంది.
ఈ రోజు అనేక అవకాశాలు మీ ఎదుగుదల కోసం విడిచిపెడతాయి. ఇది మీ వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో కీలకమైన మార్పులు తీసుకురావచ్చు. ఈ రోజు మీకు ప్రాప్తి కానున్న అనేక అవకాశాలను మీరు గమనించాలి. జీవితంలో కొత్త దిశలో అడుగులు వేయండి మరియు మీ ఆలోచనలను అభివృద్ధి చేసుకోండి. మీరు చేసిన ఆలోచనలపై నిబద్ధతతో ఉండడం ద్వారా మీరు గొప్ప ఫలితాలు సాధించగలరు. చివరిగా, ధైర్యంగా ముందుకు సాగండి. ముప్పై ఒక్క తేదీ మీకు ఒక కొత్త ఆవిష్కృతి వల్ల మంచిని తీసుకురానుంది. మేషరాశివారు మీకు ఆనందంగా ఉన్నప్పటికీ ముప్పై ఒక్క తేదీ మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన రోజుగా బరిలోకి వస్తోంది. ఈ ప్రత్యేక సందర్భంలో మీరు ఎదుర్కొనే పెద్ద అద్భుతాలు మీకు కొత్త మార్గాలను చూపిస్తాయి. మీ తలపులు మరియు ఆకాంక్షలు సాకారం కావడానికి ఈ రోజు అనుభవకరమైన సమయం. మీరు కొత్త అవకాశాలను అందుకునేందుకు సిద్ధంగా ఉండు. మీ జీవితంలో వచ్చే మార్పులకు చిగుళ్లు ఇచ్చే విధంగా మీకు అవకాశం ఉంటుంది. ఈ రోజు మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగవుతుందని ఆశించవచ్చు. దొరికే అవకాశం, పెరిగే ఆదాయాలు లేదా కొత్త ప్రాజెక్ట్ మొదలుపెట్టేందుకు మీకు మద్దతు ఇస్తుంది. ఇందులో మీరు మీ ఆలోచనలను స్పష్టంగా విరివిగా నడిపించుకునే శక్తి ఉంది. మీ సృష్టించబడుతున్న దారిలో మీ ప్రతిభను ప్రదర్శించుకోవాలని బహుశా ఈ రోజున మీకు అనువుగా ఉండొచ్చు. మేషరాశివారు ముప్పై ఒక్క తేదీని మీ దృష్టిలో ఉంచుకోండి. ఈ అందమైన అద్భుతాన్ని అనుభవించండి. మీకు కావలసిన సమయం చేకూర్చుకోండి. మీరు మీ జీఫ్ చార్ట్లో మేషరాశి నుండి ఉన్నారు అంటే ఈ ముప్పై ఒక్క తేదీ మీ ఈశ్వరన్నతో పాటు ఉన్న అద్భుతమైన సమయం. ఈ రోజు మీకు అనుకోని ఆనందాలు, విజయాలు మీ దారిలో వస్తాయి. మీ సామర్థ్యాన్ని తీర్చేందుకు, పోటీలు దాటేందుకు ఇది సరైన సమయమైంది. ఈ తేదీకి ఆదాయం పెరగడం, కొత్త అవకాశం అందుకోవడం మరియు అనుకోని ప్రయోజనాలు చేకూరే అవకాశం ఉంది. మీరు అనుకున్న లక్ష్యాలపై దృష్టి పెట్టండి మరియు మీ దగ్గర ఉన్నవారితో మంచి అనుబంధాలను నెలకొల్పండి. సాయంత్రం సమయంలో ఒక ముఖ్యమైన వ్యవహారం విజయవంతంగా ముగిస్తుందన్న సంకేతాలు ఉన్నాయి. మీ ఆలోచనలను స్పష్టంగా ఉంచుకోవడం, మీ సృజనాత్మకతను ప్రదర్శించడం ద్వారా మీరు పెద్ద అద్భుతాలను నమోదు చేయవచ్చు. ఈ రోజు జరుగుతున్న విషయాలను గమనించండి. ఈ రోజొచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. మేష రాశి వారికి ఈ ముప్పై ఒక్క తేదీ నిజంగా అద్భుతాల దినమైనప్పటికీ మీ మనోబలాన్ని పెంచుకోవడం, తద్వారా మీరు అన్ని ప్రతికూలతలను అధిగమించగలగటం. మీరు ప్రయాణిస్తే మీ స్నేహితులతో ఈ సందర్భాన్ని పంచుకోండి మరియు వారి సాయాన్ని తీసుకోండి.
వాటి ఉల్లాసజలాన్ని తీర్చండి మరియు ఉత్తమ శక్తిని పొందండి. మేష రాశి వారికి ముప్పై ఒక్క శుక్రవారం తేదీల్లో జరిగే అద్భుతం గురించి ఈ వీడియోలో చర్చించబోతున్నాం. మేష రాశివారు, మీకు ఈ రోజు ప్రత్యేకమైన అనుభవాలు ఎదురవుతాయి. ఈ రోజు మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీరు అనుకున్న లక్ష్యాలను సాధించడానికి ఇది అనుకూలమైన సమయం. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. మీరు పెట్టుబడులు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ రోజు మీకు మంచి ఫలితాలు అందించగలవు. అలాగే వ్యక్తిగత సంబంధాలలో కూడా సానుకూల మార్పులు కనిపించవచ్చు. మీకు ఇష్టమైన వ్యక్తితో మీ బంధం మరింత బలపడే అవకాశం ఉంది. మీ భావోద్వేగాలను వ్యక్తం చేయడానికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే పనులలో మీకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి. మీకు ఎదురైన సవాళ్లను అధిగమించడానికి ధైర్యం మరియు ఉత్సాహం కలిగిస్తుంది. ఈ రోజు మీకు కలిగే అద్భుతాలను ఆస్వాదించండి. మీ జీవితంలో జరిగే ఈ మార్పులను స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. మేష రాశి వారికి ఈ శుక్రవారం ప్రత్యేకమైనది అవుతుంది. మేష రాశివారు శుభం శుభం అన్నారు. ఈ రోజు మనం మీకు ఒక ప్రత్యేక విషయాన్ని తెలియజేస్తున్నాము. మీకు తెలుసా, ఈ ముప్పై ఒక్క శుక్రవారం తేదీ మీ జీవితంలో ఒక పెద్ద అద్భుతం తెచ్చుకోబోతోంది. మేష రాశి వారికి ఈ రోజు సంతోష ఎన్వెలాప్ చేయనుంది. ఆర్థిక పరిస్థితులు మంచి మార్పులు పొందుతాయని సూచిస్తున్నారు. దైవం మీపై దయ చూపిస్తున్నట్లుగా అనిపిస్తుంది. మీరు చేసిన కష్టపడే ప్రయత్నాలు ఫలితమివ్వబోతున్నాయి. ఈ రోజున మీరు కొత్త అవకాశాలను అందుకుంటారు. మీరు ఎంత కొంచెం ఎదురుచూపులు ఉన్నా విశ్వసించండి. మీ జ్ఞానం మరియు మీ ఆలోచనలు మీకు ఉత్తమమైన మార్గం చూపుతాయి. అంతిమంగా మేష రాశివారికి ఈ రోజు చాలా కీలకమైన రోజు అయ్యేపోతుందని అంచనాలు ఉన్నాయి. జీవితంలో వచ్చే ప్రతి అద్భుతానికి మీరు కృతజ్ఞతలు చెప్పాలి. మీరు ఎప్పుడూ దైవాన్ని పొందువారు. ఇది మీ తరువాతి దారిని నింపగలదు. ముప్పై ఒక్క శుక్రవారం తేదీ మీకు విజయానికి నాంది. మీరు మీ జీవితంలో ఉన్న అద్భుతాలను తెలుసుకోండి. ఈ ప్రత్యేక రోజును స్మరించుకుందాం. మేష రాశివారు శ్రద్ధగా వినండి. మీకు శుక్రవారం ముప్పై ఒకటవ తేదీ ఒక ప్రత్యేకమైన రోజు అయి ఉంటుంది. ఈ రోజు మీరు పొందబోయే అద్భుతాలు మరియు అవకాశాలు మీ జీవితంలో ముఖ్యమైన మార్పులు తీసుకువచ్చే అవకాశం ఉంది. ఇది మీ సాధనలకు అద్భుతమైన ఫలితాలు చూపించగల సమయం. మీరు కలలు కనిన విషయాలు ఆచరణలోకి వచ్చేందుకు వీలైన సమయానిలో ఉన్నారు. మీ అనుభవాలకు, పరిచయాలకు మరియు మీ శ్రేయస్సుకు ఇది మేలు చేసే సమయంలో మీరు ఉండవచ్చు. కనుక ఈ రోజున మీ ఉత్సాహాన్ని పెంచండి.
మీరు మొదలు పెట్టాలనుకున్న పనులు లేదా ప్రాజెక్టులు ఉంటే వాటిని ప్రాథమికతగా చూస్తే అత్యంత మంచిది. విషయాలతో మీ ఉత్సాహాన్ని పంచుకోండి. మీరు అనుకున్నది మీరు సాధ్యమయ్యే సంకేతాలు ఈ రోజు మీకు సూచించినట్లుగా ఉండవచ్చు. ఆఫ్లైన్ మరియు ఆన్లైన్ ద్వారా మీకు కొత్త పరిచయాలు ఏర్పడగలవు. కొత్త అవకాశాలను ఆలస్యంగా పరిగణించకండి. ఇది మీ కోసం అద్భుతమైన రోజు కావచ్చు. అందువల్ల మీ రోజును సానుకూలంగా మరియు ఉత్సాహంగా ప్రారంభించండి. మీకు భవిష్యత్లో ఉండే అవకాశం చాలా గొప్పది. ఈ రోజు మీరు మీరు ఎదగాలనుకుంటే మీ కలలు సాధించేందుకు పొందగల అవకాశాలను వదులుకోకండి. మేషరాశి వారికి శుక్రవారం ముప్పై ఒకటవ తేదీ ఒక అద్భుతమైన రోజుగా నిలవనుంది. మేష రాశి వారికి ముప్పై ఒకటవ తేదీ శుక్రవారం నిజంగా ప్రత్యేకమైన రోజు. ఈ రోజు మీ జీవితంలో కొన్ని అద్భుత మార్పులు సంభవించబోతున్నాయి. ఈ రోజు మీకు కొన్ని ముఖ్యమైన అవకాశాలు వస్తాయి. మీరు అనుకుంటున్న దానిని సాధించటానికి ఇది అనువైన సమయం. ఈ రోజు మీ చుట్టూ పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని నమ్మండి. మీరు చేపట్టే యాజమాన్యం మరియు ప్రాజెక్టులకు మంచి ఫలితాలు త్రమించబోతున్నాయి. అలాగే అంకితభావం ఉన్న స్నేహితులు లేదా పరిచయుల ద్వారా మిమ్మల్ని కొత్త ప్రాజెక్టులు లేదా ఆర్థిక అవకాశాలు పొందగలరు. మీ ఆరోగ్యానికి సంబంధించిన విషయాలలో కూడా నమ్మకంగా ఉండండి. ఈ రోజు ఏమన్నా చినుకుల మరిపోసేందుకే యోచిస్తున్నారా? మీ జ్వరాన్ని నియంత్రించుటకు మరియు ఆరోగ్యాన్ని మెరుగుపరచడం కోసం సమయం తీసుకోండి. ఈ రోజు మీ వ్యక్తిగత సంబంధాలలో కూడా మంచి సమాధానాలు పొందవచ్చు. ప్రేమ జీవితంలో కొన్ని కొత్త మరియు అందమైన అధ్యాయాలు ప్రారంభం కావచ్చు. మీ నిజమైన భావాలను ప్రత్యర్థికి తెలియచేయండి. దాంతో మీరు సానుకూల అహంకారాన్ని పెంచగలరు. ముఖ్యంగా ఈ రోజు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడానికి మంచి అవకాశం. మీ కృషి మరియు పట్టుదల వల్ల దృష్టికి వచ్చే అవకాశాలను కదు దాటించకండి. ఈ రోజు మీ జీవితంలో కొత్త మార్పులను ఆహ్వానించడానికి సమయం. మేషరాశివారు. మీరు మేషరాశివారు అయితే మీకు ఇది చాలా ప్రత్యేకమైన సమయం. ముప్పై ఒకటవ తేదీ శుక్రవారం మీ జీవితంలో పెద్ద అద్భుతం జరగబోతుంది. ఈ రోజున మీకు అనేక అవకాశాలు, విజయాలు చేకూరే అవకాశం ఉంది. ఈ రోజు మీరు చేపడుతున్న అన్ని కార్యక్రమాలలో మీకు మంచి ఫలితాలు సాధించేందుకు పర్యాయంగా కృషి చేయండి. మీరు శ్రద్ధ చూపుతున్న ప్రాజెక్టులు, దృష్ట్యా వస్త్రం ఉన్న అంశాలు విజయం సాధించే సమయానికి సిద్ధంగా ఉండండి. మీ ఏకాగ్రత మరియు శ్రద్ధ వల్ల మీరు ఆశించిన కంటే ఎక్కువను పొందవచ్చు.
ఈ అవకాశాన్ని వాయిదా వేయకుండా సమర్థవంతంగా వినియోగించుకోండి. మేషరాశివారు మీ కృషి ద్వారా ఈ రోజు మీరు పొందే మంచి ఫలితాలను ఖచ్చితంగా గుర్తించి ఉంచుకోవాలి. మీరు మీ దీర్ఘకాలిక లక్ష్యం వైపు ముందుకు సాగడానికి ఈ రోజు మీకు అనుకూల అంశాలని దృష్టిలో ఉంచుకుని అద్భుతమైన నిర్ణయాలు తీసుకోండి. శుక్రవారం ముప్పై ఒకటవ తేదీకి మీకు తథ్యం, సుఖం మరియు అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి ఇవ్వండి మరియు ఈ రోజు మరింత ఆసక్తిగా ప్రమాణం చేయండి. మేషరాశి వారికి శుక్రవారం ముప్పై ఒక్క తేదీకి భారతదేశంలో ఒక ప్రత్యేకమైన రోజు. ఈ సందర్భంగా మేషరాశివారు అనేక అదృష్టకరమైన అవకాశాలను ఎదుర్కొంటున్నారని చెప్పాలి. ఈ రోజు మీ వద్ద ఉన్న సామర్థ్యాలను పూర్ణంగా ఆవిష్కరించే అవకాశం ఉంది. అలాగే కొత్త ప్రాజెక్టులకు మీ చేతాల మీదుగా పునాది వేయడానికి సమయమిది. మీ వైపు ఉండే గ్రహాల ఆశీర్వాదం వల్ల మీరు మీ లక్ష్యాలను సాధించగల శక్తిని పొందవచ్చు. ఇది ప్రత్యేకంగా ఆర్థిక పరంగా కూడా చేయని అద్భుతాలను చారిత్రాత్మకంగా నిలుపుతుంది. మీతో చేరుకున్నవారు మిత్రులు మరియు స్నేహితులచే అంగీకారాన్ని పొందుతారు. ఇది మీకు మానసిక శాంతిని కూడా అందిస్తుంది. మేష రాశి వారికి ఈ శుక్రవారం నాడు వచ్చే సందర్భాలను తీసుకుని విజయం సాధించండి. మీరు స్వీకరించిన అవకాశాలను సద్వినియోగం చేసుకోండి మరియు మీ చుట్టూ ఉన్నవారితో మంచి సంబంధాలను పెంచుకోండి. ఈ ప్రత్యేక దినాన్ని మరువకుండా గణనీయమైన లక్ష్యాలకు చేరుకునటానికి సిద్ధపడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.